పర్యావరణ పరిరక్షణ లక్ష్యంగా అకిరా మియావాకి కార్యక్రమాన్ని చేపట్టినట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరిలు పేర్కొన్నారు. సోమవారం ఉదయం స్థానిక కలెక్టరేట్లో డ్వామా ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ మొక్కలు నాటే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టి పర్యావరణ సమతుల్యతను కాపాడుకుందామని విజ్ఞప్తి చేశారు. ఉపాధి హామీ పథకం కింద అకిరా మియావాకి మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టి కనీసం ప్రతి మండలంలో ఐదు నుంచి పది వరకు ప్రదేశాలను గుర్తించి కనీసం ఇరవై ఐదు సెంట్లు స్థలాన్ని ఈ మొక్కలు పెంపకానికి చర్యలు తీసుకోవడం జరుగుతోందని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి పేర్కొన్నారు. కలెక్టరేట్ ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. రెండు వేల ఆరు వందలు మొక్కలని రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి వారితో కలిసి ఈ బృహత్తర కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటడం కాకుండా వాటి నిర్వహణ బాధ్యతలు స్వీకరించాలన్నారు. ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంతో అనుసంధానం చేసి పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా కలెక్టరేట్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించడం జరిగిందన్నారు. పంట భూములని, అడవులను నివాస ప్రాంతాలుగా మార్చడం వలన మొక్కలను నాటే స్థలం లేకుండా ఉండే పరిస్థితిని చూస్తున్నామన్నారు. పశుపక్షాదులు కూడా స్వేచ్ఛగా జీవించే పరిస్థితులు లేవన్నారు. మనలో ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతతో మొక్కలు నాటే కార్యక్రమంలో భాగ్యస్వామి రావాలని, భాగస్వామ్యం కావాలని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి విజ్ఞప్తి చేశారు. దేశవ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పెద్ద ఎత్తున చేపట్టడం జరిగిందన్నారు. అదే స్ఫూర్తితో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రకృతి విపత్తులు, కరువు కాటకాల నుంచి బయటపడాలంటే వాతావరణ సమతుల్యత పాటించాల్సి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా వివిధ శాఖల అధికారులు మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి G Narasimhulu, DWAMA incharge P D R Sriramulu Naidu, జిల్లా అధికారులు S Madhavarao, N V V S Murthy, G Swamy Naidu, K S Jyothi తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యేతో మట్టి తెప్పించండి.
ఇంకొక గమె పా ఇసుక.
ప్లాంటేషన్ మేనేజర్ ఎక్కడ? ఫస్ట్ లైన్ ఏం వేశారు, సెకండ్ లైన్ ఏం వేశారు చెప్పండి.
ఇది.
పచ్చదనం పరిశుభ్రంలో భాగంగా ఇవాళ కలెక్టరేట్లో మొక్కలు పెట్టే కార్యక్రమం అవుతుంది. ఎంఎన్ఆర్జీఎస్లో మ్యాచింగ్ పెట్టుకొని పచ్చదనాన్ని పెంచడం కోసం, దాని ద్వారా ప్రకృతిని కాపాడుకునే లక్ష్యంలో ఈ విధమైన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. రాష్ట్రంలో పచ్చదనాన్ని పెంచాలి, ప్రకృతి విలయాల నుంచి మనం బయటపడాలి. ఒక పక్క వరదలు, ఒక పక్క కరువు కాటకాలు మనం చూస్తా ఉన్నాం నిత్యం. ప్రకృతిలో వచ్చిన విపత్తుల్ని అధిగమించాలంటే మనం సమతుల్యం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. నీటి వినియోగంలో పాటు పాటు పచ్చదనాన్ని పెంచుకుని, ఎందుకంటే ఆ మధ్యకాలంలో ఉన్న భూములన్నీ కూడా నివాస ప్రాంతాలుగా మార్చేశారు. దానివల్ల ఎక్కడా కూడా చెట్లు లేని పరిస్థితి, అడవులన్నీ కొట్టేశారు, ఊరికి దూరంగా అడవులు వెళ్ళిపోయినాయి. ఇవాళ పశువులు అలాగే పక్షులు లాంటి వాటికి కూడా ఆస్కారం లేకుండా పోయింది. కనుక పచ్చదనాన్ని కాపాడటంలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం కావాలి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇంటింటికి మొక్క పెట్టి దాన్ని పోషించగలిగితే ఇది విజయం సాధించడం అవుతాం. భారతదేశ వ్యాప్తంగా ఈ కార్యక్రమం అమలవుతుంది మోడీ గారి సారథ్యంలో. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టారు.